ఓం శ్రీ పరమాత్మనే నమః. భగవత్శక్తి యూట్యూబ్ ఛానల్ ద్వారా భగవద్గీత ఎవ్రీడే ఒక శ్లోకం మీరు భగవద్గీతను నేర్చుకోండి. భగవత్శక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదట పద్దెనిమిది శ్లోకాలు చెప్పేసుకున్నాం అర్జున్ అర్జున విషాద యోగంలో. ఈ ఛానల్లో మీరు తర్వాత పద్దెనిమిది శ్లోకాలు కంప్లీట్ చేసుకున్నాం పద్దెనిమిది పద్దెనిమిది రోజులు. ఈరోజు పంతొమ్మిదవ శ్లోకం నేర్చుకుందాం. పంతొమ్మిదవ శ్లోకం మీ దగ్గర భగవద్గీత పుస్తకం ఉంటే చూస్తూ దాన్ని నేర్చుకోండి. పంతొమ్మిదవ శ్లోకంలో ఏముందో చూద్దాం. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యధారయత్ నభచ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యధారయత్ నభచ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. సఘోషో, ఇంతకుముందు శ్లోకాల్లో పంచపాండవులు వారి సైన్యము చేసిన శంఖుల ధ్వని, దానికి ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యధారయత్. ధార్తరాష్ట్రాణాం అంటే ధృతరాష్ట్రుని పుత్రులయగు కౌరవుల హృదయాలను వ్యధారయత్ కంపింపజేసినది, బాధించినది. ఆ శబ్దము నభచ్చ పృథివీం చైవ తుములో, నభచ్చ పృథివీం చైవ, అది భూమి ఆకాశములను కలుపుతూ తుములో వ్యనునాదయన్ భయంకరమైన శబ్దము చేసినది చేసినది. అంటే పాండవుల పక్షమున ఉన్న మహాయోధులు చేసిన శంఖుల సమరము నినాదములు భూమి ఆకాశములను దద్దరిల్లింప చేసేటి భయంకరమైన శబ్దములకు ధార్తరాష్ట్రులు అంటే కౌరవుల యొక్క హృదయములు కంపించినవి, వారి హృదయములు బ్రద్దలయ్యినవి అని ఈ శ్లోకం యొక్క అర్థము, తాత్పర్యం.
ఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యధారయత్ నభచ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. ఎప్పుడు చదువుకున్నా ఈ శ్లోకాన్ని ఈ విధంగా చదువుకోండి. దీని అర్థం మీరు ఒకటి రెండు సార్లు వింటే గుర్తుండిపోతుంది. ఇంకా మనం ఎప్పుడైనా సరే ఈ శ్లోకాన్ని చదువుకున్నప్పుడు అర్థం అనేది మనకు తెలుస్తుంది. భగవత్శక్తి ఛానల్ ద్వారా ఈరోజు ఈ పంతొమ్మిదవ శ్లోకం అర్జున విషా విషాద యోగంలో విన్నాం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భగవద్గీత మనం రోజు చదువుతూ ఉంటే మనసులో ఎంతో ఆనందాన్ని ఇస్తుంది, ప్రశాంతతనిస్తుంది మరియు టెన్షన్ తగ్గుతుంది. నేను ఇప్పుడు మీ ముందే చదివాను కదా, నాకు ఒక ఫ్రీ అంటే మైండ్ ఫ్రీగా ఉన్న ఫీలింగ్ కలుగుతుంది అనమాట. అదే దీంట్లో ఉన్నటువంటి శక్తి. అందరూ భగవద్గీతను నేర్చుకోండి, ఇంట్లో ఎప్పుడు చదువుతూ ఉండండి. ధన్యవాద్, thanks. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఓం.